Kakinada జిల్లా Gandepalli మండలం తాళ్లూరు గ్రామంలో లిఫ్ట్ ఇరిగేషన్ పథకానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. తాళ్లూరు లిఫ్ట్ ప్రధాన కాలువ వద్ద ఉన్న పిఎస్సి ప్రెషర్ మెయిన్ను ఎంఎస్ ఐరన్ పైప్ లైన్తో భర్తీ చేయడానికి ప్రభుత్వం 52 కోట్ల రూపాయలతో పరిపాలన ఆమోదం తెలిపిందని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తెలిపారు. త్వరలో పనులు ప్రారంభమవుతాయని ఆయన అన్నారు. అదనంగా మల్లవరం ఎత్తిపోతల పథకానికి 140 కోట్ల రూపాయల ఆమోదం రాబోతుందని వెల్లడించారు. జ్యోతుల పాపారావు నీటి పథకానికి ఈ నెలాఖరులో శంకుస్థాపన జరిగేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి నీటిపారుదల శాఖ మంత్రి NimmalaRamanayudu హాజరు కానున్నారు.
కోట్ల రూపాయలతోటి మళ్ళీ రీశాంక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే అది ఈ శాంక్షన్ క్యాబినెట్ అప్రూవల్ అయింది, ఫైనాన్స్ కూడా క్లియర్ చేశారు. దానికి కూడా ఈ వీక్లోనే, అంటే నీడ్ ఆఫ్ the work అని చెప్పి దీన్ని పట్టుకుని జీవో ముందు క్లియర్ చేయించాను. మళ్ళీ ఈ వీక్లో మళ్ళీ వెళ్తాను, ఆ జీవో కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఏంటంటే పోలవరం మనం తాళ్లూరు లిఫ్ట్ మీద లోడ్ పడుతుందని చెప్పి గతంలో ఒకసారి చెప్పాను మీకు. టెండర్ కంప్లీట్ అయిపోయింది, 3.5 కోట్లు. మావిడాడ, ఇర్రిపాక, మర్రిపాక, నరేంద్రపట్నం, గొల్లలగుంట. మీరు కొన్ని గ్రామాలు మిస్ చేస్తారంటే ప్రసాద్ రాసేటప్పుడు నేను అది చదివించి, అంటే మోస్ట్ ప్రాబ్లీ ఈ నెలాఖరు లోపల శంకుస్థాపన ఉంటుంది. ఎందుకంటే టెండరు టెక్నికల్ బిడ్ ఓపెన్ అయిపోయింది, ఫైనాన్షియల్ బిడ్ ఓపెన్ అయింది. ఇద్దరు టెండర్ వేశారు, ఇద్దరిలోని ఒక ఆయన ఎవరో ఆయనకి వర్క్ కూడా వచ్చేసింది. అది కూడా ఈ వీక్లో అతను అగ్రిమెంట్ రాసేసి వర్క్ స్టార్ట్ చేయడానికి ముందుకు వస్తానంటే 22వ తారీఖు దాకా దయించి నువ్వు పని మొదలెట్టద్దు, అగ్రిమెంట్ కూడా రాయకు, మాకు పని మొదలెట్టమంటే అయిపోవాలి కాబట్టి, అంటే 22 దాకా మనకేవో మంచివి కాదంటున్నారు కదా, 23 నుంచి స్టార్ట్ చేయి. మేము టెండర్ దీన్ని శంకుస్థాపన కూడా ఇంచుమించులో ఈ నెలాఖరు లోపులోనే ఉంటుందంటే ఇరిగేషన్ మినిస్టర్ గారిని రమ్మని అడిగాను.